ఇంట్లో ఉంటుండగానే డబ్బు సంపాదించాలి అని గట్టి నిర్ణయం తీసుకున్నాను. ఎందుకో తెలుసా? ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అసలు నేను ఇంట్లో ఉంటుండగానే ఏ బిజినెస్ చేస్తున్నానో, వాటిని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నానో, అసలు రేట్ ఎంత పడుతుందో, నేను ఎంతకు అమ్ముతున్నానో ఈ వీడియోలో పూర్తిగా వివరంగాన మీతో షేర్ చేసుకుంటానండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే గనక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మంచి మంచి వీడియోలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ నెల నా కలెక్షన్ ఎంతొచ్చిందో, ఎందులో ఎంతొచ్చిందో కూడా ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఈ అమౌంట్ అంతా నేను ఫ్యాన్సీ బ్యాంగిల్స్‌లోనే సంపాదించానండి. ఈ నెల మొత్తం నాకొచ్చింది పదిహేను వేలు దాకా వచ్చింది. ఇది టైలరింగ్‌కి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ అమ్ముతానండి. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఈ అమౌంట్ వచ్చింది. ఇదేమో ఎవరైనా కాస్మెటిక్స్ ఆర్డర్ పెట్టుకుంటే దానికి మిగిలిన డబ్బులు. ఇలా ఇంట్లో ఉంటుండగానే రకరకాలుగాన వ్యాపారం కొంచెం కొంచెంగాన చేస్తూ ఉంటానండి. కానీ ఈ వ్యాపారాలు స్టార్ట్ చేసినప్పుడు ఆహ్, మాకు తక్కువ బడ్జెట్ తోటి ఫస్ట్ స్టార్ట్ చేశాను. మీకు చాలా వీడియోలో షేర్ చేశాను. నేను ఇంతకుముందు వీడియోలోను బ్యాంగిల్స్ అమ్ముతాను, ఫ్యాన్సీ అమ్ముతానని చెప్పి చాలా వీడియోలో షేర్ చేశాను మీకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే గనక ముందు వీడియోలు చూడండి. నేను ఇంటి దగ్గరే ఉండి ఈ ఫ్యాన్సీ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను, ఎలా అమ్ముతున్నాను, ఏ విధంగా అమ్ముతున్నాను వివరించి కూడా మీతో షేర్ చేశాను. ఈ వీడియోలోనే చెప్పడానికి నాకు కొంచెం టైం కుదరదు. ప్రతి వీడియోలోని చెప్పలేము కదా! అందు గురించి. ఇప్పుడు నేను ఈరోజు తెచ్చిన స్టాక్ గురించి ఫుల్ డీటెయిల్‌గాన ప్రైస్‌తో పాటు చెప్తానండి. నేను ఇవి ఎక్కడ కొన్నానంటే రాజమండ్రి హోల్‌సేల్ మార్కెట్‌లోని మీకు ఇంతకు ముందు చూపించిన అడ్రస్‌లోనే మహాదేవ్ షాప్‌లోని కొన్నానండి. మొత్తం ఈ మెటీరియల్ అని నాకు ఒక ఐదు వేలు అలాగ అయ్యింది ఇవన్నీని. వన్ రూపీ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు వస్తువులు ఏమైనా దొరుకుతాయా అంటే ఈ షాప్‌లో ఖచ్చితంగా దొరుకుతాయి. అది కూడా మోడల్స్, న్యూ మోడల్సే దొరుకుతాయండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ బ్యాగ్ ఉంది కదా! లాస్ట్‌లో చూపిస్తాను ఏంటన్నది. టైలరింగ్ మెటీరియల్స్ నేను చూపించబోయి intlo undi ఏ విధంగా సేల్ చేసుకోవాలి, ఎలాంటివి సేల్ చేసుకోవాలన్నది చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించబోయే ఈ క్లిప్ వచ్చి చూస్తున్నారు కదా! క్లిప్స్ ఉన్నాయి కదా! అవి మొత్తం ఈ షీట్ అంతా సెవెంటీ టూ రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ వచ్చి మనకి టూ రూపీస్ అట్లాగా పడ్డాదనుకో, ఆహ్, దాన్ని మనం ఫైవ్ రూపీస్‌కి అలా సేల్ చేసుకోవచ్చు. టూ రూపీస్ కన్నా తక్కువే పడుతుంది నాకు తెలిసి. అంటే మొత్తం చూసారు కదా! పన్నెండు, పన్నెండు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, నలభై ఎనిమిది అవుతుంది. అంటే టూ అండ్ హాఫ్ అట్లా పడ్డదండి మొత్తం ఒక ఆహ్, వన్ క్లిప్ ప్రైస్ వచ్చి. మనము ఫైవ్ రూపీస్‌కి అలా సేల్ చేసుకుంటే ఇదంతా సెవెంటీ టూ కాబట్టి వన్ ట్వంటీ మనకి సేల్ అవుతది. సెవెంటీ టూ తీసేసిన మిగతా అమౌంట్ మన ఫ్రా ప్రాఫిట్ అండి. ఆహ్, ఈ విధంగానే నేను కొత్త మోడల్స్ తీసుకొస్తాను. New models.
తక్కువ బడ్జెట్‌లోనే తీసుకొస్తాను. ఈ క్లిప్స్ అన్నీ కూడా ఇప్పుడు వస్తున్న రన్నింగ్ ఫ్లవర్ మోడల్స్ అండి. ఆహ్, ప్రతి షీట్ గూడాన ఇరవై నాలుగు ఉంటాయి. సెవెంటీ టూ రూపీస్ పడుతుంది. ఇప్పుడు మీకిప్పుడు చూపిస్తుంది కూడా ఫ్లవర్ టైప్ వచ్చింది కదండీ! ఆహ్, రోజ్ ఫ్లవరు. దాంట్లోని కలర్స్ ఉన్నాయి. మనకి కలర్స్ వద్దు అని అనుకుంటే గనక ఇలాగా రెడ్ రోజెస్ వచ్చినియి. ఎయిటీ ఫోర్ రూపీస్ పడుతుంది షీట్ అంతాన. ఈచ్ వన్ వచ్చి సిక్స్, సెవెన్ రూపీస్ అట్లా పడుతుంది. దీంట్లో మొత్తం మనకు సేల్ అయిపోద్దండి. ఇప్పుడు రన్నింగ్ ఫ్లవర్ మోడలే ఇది. దీన్ని మనం టెన్ రూపీస్‌కి ఆహ్, ఫిఫ్టీన్ రూపీస్‌కి అలా చే ఆహ్, సేల్ చేసేసుకోవచ్చండి. సింగిల్ పీస్ కూడా తీసి చూపిస్తాను. చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పుడు నేను తీసుకొచ్చినయి అన్నీని. ఆహ్, చిన్న పిల్లలు బాగా అట్రాక్షన్ అవుతారు ఇలాంటి మోడల్స్ గనక తీసుకొచ్చారంటే. ఆహ్, దీన్ని మనము హ్మ్, పది నుంచి పదిహేను రూపాయల వరకు సేల్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న హెయిర్ క్లిప్స్ ఉన్నాయి కదా! నాకు మొత్తం షీట్ వచ్చి ట్వంటీ వన్ రూపీస్ అలా పడ్డాది. అంటే ఈచ్ వన్ వచ్చి సెవెన్ రూపీస్ అలా పడ్డాది. నేను పది నుంచి పదిహేను రూపాయల వరకు సేల్ చేసేసుకుంటాను ఒక క్లిప్పు. హ్మ్. ఇందులో మళ్ళీ చిన్నవి గూడా ఉన్నాయండి. పద్దెనిమిది రూపాయలు పడుద్ది షీటొచ్చి. దాన్ని మనము టెన్ రూపీస్‌కి అలా సేల్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ప్లాస్టిక్‌వి చూపిస్తుంది థర్టీ ఎయిట్ రూపీస్, అంటే ఫార్టీ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ వచ్చి. దీంట్లో మనకి బెనిఫిట్ ట్వంటీ రూపీస్ అలాగా మిగులుతదండి. ఎందుకంటే ఫార్టీ కాబట్టి దాంట్లో సిక్స్ ఉన్నాయి. ఆహ్, ఈచ్ వన్ వచ్చి టెన్, టెన్ అలా వేసుకున్నా ఇంకో ట్వంటీ ఉంటది కాబట్టి, ఇంకో టూ పీసెస్ ఉంటాయి కాబట్టి ట్వంటీ అలాగా మిగులుతది. ఏదైనా సరే మనము నచ్చినది ఇప్పుడున్న రన్నింగ్ మోడలే తీసుకొచ్చామంటే పక్కాగా మొత్తం సేల్ అవుతదండి. సేల్ అవ్వదు అన్న మాట ఉండదు. మీకు అన్నీ గూడా ఒక్కొక్కటి వివరించి చెప్తానండి. ఈరోజు నా కొత్త కలెక్షన్ ఏంటంటే ఇయర్ రింగ్స్ యాడ్ చేశానండి. ఇయర్ రింగ్స్ ప్రైసు ఆహ్, చూపిస్తానండి. సిక్స్ మంత్స్ వరకు గూడాన చెక్కు చెదరదంట ఇయర్ రింగ్స్. చూద్దామండి. ఈ ఫస్ట్ టైం నేను కూడా తేవడం. ఎయిటీ ఫైవ్ రూపీస్ అలా పడుతుందంట. దీన్ని మనము వన్ ఫిఫ్టీకి అలా సేల్ చేసేసుకోవచ్చు. అదే షాప్స్‌లోనైతే టూ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అలా సేల్ చేస్తారు. నాకు ఇంటి దగ్గరే కాబట్టి చూసి దానికి తగ్గట్టు ప్రైస్‌కి అమ్మేసుకుంటాను. ఇక్కడేమో ఇప్పుడు చూపిస్తుంది హ్మ్. వైట్ స్టోనొచ్చి గోల్డ్ ప్యాటర్న్‌లా వచ్చినాయండి ఇయర్ రింగ్స్. థర్టీ నైన్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ వచ్చి. చూసారా? చాలా బాగున్నాయండి. ఇదైతే ఫార్టీ ఎయిట్ రూపీస్ అలా పడ్డాది. హ్మ్. ఇలాగా రకరకాలుగా మోడల్స్ అన్నీ కలుపుకోండి. మంచి బెనిఫిట్ ఉంటదండి. ఆహ్, నాకొచ్చి ఇది థర్టీ ఎయిట్ రూపీస్ పడ్డది ఇయర్ రింగ్స్. చూస్తున్నారు కదా! ఈ ఈ ఇప్పుడు ఈ మోడల్ చూడండి, పర్ల్స్ వచ్చినాయండి. ఇప్పుడు ముత్యాలు వస్తున్నాయి కదా రన్నింగ్ మోడల్‌లోని. ఆ ముత్యాల టైప్ తీసుకొచ్చాను. దీని ప్రైస్ వచ్చి నాకు నైంటీ త్రీ అలా పడ్డట్లుంది.
నైంటీ త్రీ అలా పడ్డదండి దీని ప్రైస్ వచ్చి. మనకి ఎక్కువ ప్రాఫిట్ అవసరం లేదండి. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళము టెన్ ట్వంటీ అలా వస్తే చాలు అనుకోని సేల్ చేసేసుకుంటే ప్రతి ఒక్కటి ఇంకొక వస్తువు తెచ్చుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. అసలు వచ్చేస్తుంది, మనకి బెనిఫిట్ ఉన్నది వస్తుందండి. ఇవేమో గోల్డ్ ప్యాటర్న్ వచ్చి సిక్స్ మంత్స్ వరకు వారంటీ ఉంది. కలర్ అయితే చేంజ్ అవ్వండి అస్సలాన. మనకి ఎయిటీ రూపీస్ అలాగా పడ్డది. ఇప్పుడు సెవెంటీ ఎయిట్ పడ్డదండి. ఈ సింబల్స్ వైట్ స్టోన్ వచ్చి ఉన్నది కదా, మిడిల్లో ఫ్లవర్ అలా వచ్చింది. ఇది నాకు ఎయిటీ ఫైవ్ అలా పడ్డది. ఇది అయితే వన్ ఇయర్ వరకు కలర్ చేంజ్ అవ్వదు అని చెప్పారు. రెగ్యులర్గా వాడినా సరే బాగుంటుందండి. ఏ మనకి మాల్స్లోనైనా లేకపోతే షాప్స్లోనైనా ప్రైస్ ఎంత చెప్తారు, ఫైవ్ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీ ఇలాగా అని చెప్తారు. ఈ ఐటము మనము వెళ్ళి కొనుక్కొని సేల్ చేస్తే నాకు అప్పుడు తెలిసింది వీటి ప్రైస్ ఇంత ఇంత ఉంటాయా అని చెప్పి. చూస్తున్నారు కదా, ఫార్టీ ఎయిట్ మినిమము ఫిఫ్టీ థర్టీ నుంచి నైంటీ లోపే ఉన్నాయండి మొత్తం ఇయర్ రింగ్స్. ఇప్పుడు చూపించిన మీకు మోడల్స్ అన్నీ కూడాను ఫార్టీ ఫోర్ ఇప్పుడు చూపించాను చూసారా, లీఫ్ మోడల్ వచ్చి ఫార్టీ ఫోర్ రూపీస్ అలా పడ్డది. ఇవి పెద్దవారు పెట్టుకునే దుద్దులు లాంటివండి. ఇవి వచ్చి థర్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. నేను పద్దెనిమిది రూపాయలకి అలాగా చూశాను కానీ అవి క్వాలిటీ కొంచెం తక్కువ ఉన్నాయని తీసుకురాలేదు. ఇవి మొత్తం ఈ దుద్దుల టైప్ వచ్చినాయి అన్నీ కూడా ముప్పై రూపాయలేనండి. కానీ మోడల్స్ అలా మార్చాను. రకరకాలుగా పెట్టి చూడండి, మంచి సేల్ అవుతుంది. ఇప్పుడు కాలేజీ అమ్మాయిలకి అలా వెస్టర్న్గాన వాడతారు కదా, అలాగే రింగ్స్ టైప్ తీసుకొచ్చాను. షీట్ వచ్చి నాకు తక్కువే పడ్డదండి, థర్టీ ఫైవ్ అలా పడ్డది. ఈచ్ వన్ వచ్చి టెన్ రూపీస్ అలా అమ్ముకున్న వన్ ట్వంటీ అలా సేల్ అవుతుంది. దాంట్లో వస్తువుది అమౌంట్ తీసేసినా మనకి ఒక ఎయిటీ రూపీస్ సెవెంటీ రూపీస్ దాకా బెనిఫిట్ ఉంటుందండి. పెద్దవైతే కొంచెం ప్రైస్ ఎక్కువ చెప్పి సేల్ చేసుకోవచ్చు, చిన్నవి తక్కువ. ఇప్పుడు రెగ్యులర్గా యూస్ చేసే పిల్లల చైన్స్ అండి, లాకెట్తో పాటు వచ్చినవి. ఈ చైన్స్ అయితే నాకు సిక్స్ రూపీస్ అలా పడ్డాయి ఈచ్ వన్ వచ్చి. నేను అలాగ థర్టీ అలా తీసుకున్నానండి. ఇది పండగ టైం కాబట్టి కొంచెం సేల్ అవుతుంది, అందరూ అలవాటు పడి ఉన్నారు కదా. నేనైతే ఆన్లైన్ బిజినెస్ కాదండి, ఇంటి దగ్గరే చేస్తాను, నిదానంగా చేసుకుంటాను. చుట్టుపక్కల వాళ్ళందరూ వాట్సాప్లు తీసుకొని వీడియో కాల్స్ చేసి, లేకపోతే వీడియోలు స్టేటస్లో పెట్టుకొని వాళ్ళ ఫోన్ నెంబర్లన్నీ గ్యాదర్ చేసుకున్నానండి. ఈ విధంగా నేను సేల్ చేసుకుంటాను. నా చుట్టుపక్కల అందరూ కూడా కొంచెం స్టిచ్చింగ్ చేసిన వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది అలాగా చాలామంది ఉన్నారండి. అలవాటు పడిపోయారు. మాది ఒక హౌసేనండి. చిన్నగా ఉన్న రూమ్‌లోనే నేను ఇదంతా చేసుకుంటాను. ఈ చైన్స్ వచ్చి ముప్పై రూపీస్ అలాగా. ఇప్పుడు బాల్స్ గుండులు టైప్ వస్తుంది కదా! చైన్స్ అవి ముప్పై రూపీస్ అలాగా పడుతుందండి. ఈచ్ వన్ చైనొచ్చి. దీన్ని నేను యాభై, అరవైకి అలాగా సేల్ చేస్తాను. ఆహ్, నార్మల్ చైన్స్ కూడా ఉన్నాయండి. పదకొండు రూపాయలు అలా పడుతుంది. చూపిస్తాను ఆ చైన్స్ గూడాన. ఈ లాంగ్ చైన్స్ అండి. ఇవి నాకు ఈచ్ వన్ వచ్చి పదకొండు రూపాయలు అలాగా పడ్డాది చైన్స్ వచ్చి. దాన్ని మనము ఒక ఇరవైకి అలా సేల్ చేసేసుకోవచ్చు. ఏ ఇందులో గూడా షార్ట్ టైప్ మోడల్ గూడా తీసుకొచ్చాను. కొన్ని కొన్ని చూపించడానికి అవ్వట్లేదు. ఎందుకంటే టైం కుదరక అన్నీ చూపించలేకపోతున్నానండి. నేను తెచ్చిన మోడల్స్‌లోనే మీకు కొన్నే ఈరోజు షేర్ చేస్తున్నాను. ఆహ్, చాలా మట్టుకు ఐఎంపీ అన్న ఆటిల్లే షేర్ చేశానండి. మీకు స్టిక్కర్ ప్యాకెట్ల గురించి అయితే తెలుసు. ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను. ఇప్పుడు నేను కొంచెం తక్కువ తెచ్చాను గానీ, అప్పుడైతే ముప్పై, నలభై అలా స్టిక్కర్ ప్యాకెట్లన్నీ తెచ్చానండి. మొత్తం షీట్‌కొచ్చి పన్నెండు అలా ఉంటాయి. ఆరు రూపాయలు అలా పడుద్ది ఒక్కటిని. మనం పది రూపీస్‌కి అలా సేల్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నాయి చిన్నపిల్లల క్లిప్స్ అండి. ఫిఫ్టీ ఫోర్ రూపీస్ పడుతుంది. మొత్తం ప్యాకెట్ ఒక్కటి వచ్చి పది రూపీస్‌కి అలా సేల్ చేసేసుకోవచ్చు. మొత్తం పన్నెండు ప్యాకెట్లు అలా ఉంటాయండి. ఇప్పుడు ఇవే కదా ట్రెండింగు. బాగా చిన్న క్లిప్స్ అండి. పిల్లలకి బాగా అట్రాక్షన్ అవుతాయి ఇలాంటివి పెట్టామంటే. ఎలాగో ఫెస్టివలే కాబట్టి ఇలాంటివి బాగా సేల్ అవుతాయి. ఇప్పుడు నేను చూపిస్తుంది సవరాలు. ఆహ్, మనకి సవరాలు ఎంతున్నాయంటే అంటే జుట్టు రియల్ జుట్టుకి, ఫేక్ జుట్టుకి కూడానా డిఫరెన్స్ ఉంటాయండి. ఇప్పుడు నేను చూపిస్తుంది రియల్‌గా ఉన్న సవరం టైపే వస్తదండి. షైనింగ్ వస్తది. లాంగ్ వస్తుందండి. నాకొచ్చి ఇది ఎంత ప్రైస్ చెప్ పడ్డాదో అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. ఫెస్టివల్‌కి నాకు బాగా సేల్ అవుతది. అందు గురించి నేను ఇంటి దగ్గర ఇలాంటివి కూడా తెచ్చుకొని సేల్ చేసుకుంటాను. ఎక్కువ పెట్టనండి. ఏ వస్తువైనా సరే తక్కువ మోతాదులోనే పెడతాను. నాకు దీని ప్రైస్ వచ్చి ఎంత పడ్డదంటే ఫార్టీ ఎయిట్ రూపీస్ పడ్డదండి ఈచ్ వన్ వచ్చి. నేను అలాగా మీడియం సైజ్ అయితే ముప్పై తొమ్మిది అట్లా పడుతుంది. ఇంకొంచెం దీనికన్నా పెద్దదైతే అరవై అలా పడుతది. ఇప్పుడు బే హ్మ్, ఐఎంపీ అండి. ఫ్యాన్సీలోని చాలా మోస్ట్ పెట్టాల్సింది ఏదైనా ఉందంటే ఈ మోడల్ క్లిప్స్ మాత్రం కంపల్సరీ పెట్టాలని టిక్ టిక్స్ అంటారు కదా! మనకి షీటొచ్చి పది రూపాయలు అలా పడుతుంది. నేను ఇరవైకి సేల్ చేస్తున్నాను. దీంట్లో తక్కువ రకం కూడా ఉంటది. బ్లాక్ బ్యాండ్స్ ఈచ్ వన్ వచ్చి ఐదు రూపీస్ అలా పడుతది. మొత్తం ఫుల్ షీట్ మనం అమ్మేసుకోవచ్చు పది వేలు అలాగా. ఇవి గూడాన బ్లాక్ బ్యాండ్స్‌లోని నీ ఇంతకుముందు వీడియోలోనే చాలా బ్యాండ్స్ చూపించానండి. నాకు బాగా ఏది వెళ్తుందో అది రన్నింగ్ నేను చేసుకుంటాను. బ్లాక్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేవని తీసుకొచ్చానండి. షీట్ వచ్చి టెన్ రూపీస్ అలాగా. మొత్తం నాకు టోటల్గాన మీకు ఇంకా చూపించలేనివి కూడా కొన్ని ఉన్నాయి. Five thousand five hun five nought four అయ్యింది టోటల్ బిల్ వచ్చి. మీకు కొన్ని చూపించలేదు, అవి కూడా నేను వే బిల్ ఎంత అయిందో కూడా చూపిస్తాను. అంటే మొత్తం కలిపేనండి. ఇవి ఎక్స్ట్రానా ఎయిట్ హండ్రెడ్ థర్టీ సెవెన్ అయ్యింది. అంటే మొత్తం టోటల్గా six thousand two five seven అయ్యిందండి. మొత్తం two hundred five fifty seven అట్లాగా అయ్యింది. అవి కాకుండా ఇంటి దగ్గరే ఉండి స్టిచ్చింగ్ చేసిన మెటీరియల్స్ కూడా అమ్ముతానని చెప్పి మీతోటి షేర్ చేశాను కదా! అందులో నేను ఎక్కువ ఏది సేల్ అవుతుందో అవే తెచ్చుకుంటానండి. నాకు రీల్స్ ఎక్కువ సేల్ అవుతాయి. అంటే థ్రెడ్డింగ్ రీల్స్ అండి. ఇవి ఈచ్ వన్ వచ్చి సిక్స్ అండ్ హాఫ్ అలా పడుతుంది. నేను సెవెన్ అండ్ హాఫ్కి ఎయిట్కి అలాగా అమ్మేస్తానండి. నాకు ఇక్కడ నైటీలును, లంగాలు మెటీరియల్ కుట్టే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఉన్నారు. అందు గురించి నేను ఈ మెటీరియల్స్ ఎక్కువ పెట్టుకున్నాను. థ్రెడ్ బాగా వెళ్తుందండి. ఇంకా స్టిచ్చింగ్ చేసిన వాళ్ళ సంగతి తెలిసిందే కదా! మెయిన్ రోడ్ వెళ్ళి చిన్న చిన్న ఐటమ్స్ తెచ్చుకోవడానికి ఇబ్బంది పడతారు. హుక్స్ల ప్యాకెట్లని, దారప్రీలని, ఎలాస్టిక్లని ఇలాంటివన్నీ మనము సేల్ చేసుకున్నామంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు చాలా బెస్ట్ అండి. ఇవి బాగా సేల్ అవుతాయి కూడాను. ఇవి ఎక్కడ మ్యాక్సిమం దొరకవండి. ఏ షాపుల్లోనైతేనే దొరుకుతాయి. అవి మెయిన్ రోడ్స్ అలాగైతేనే దొరుకుతాయండి. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర అయితే దొరకవు. స్టిచ్చింగు ఎక్కువగా ఉన్న వీధుల్లోని మాత్రం ఇలాంటివి పెట్టుకోండి. Buckram, machine threads, machine oils అని అవి ఏమి ఉండవు. ఎంత ఉండవు. ఫైవ్ రూపీస్ అలాగా సిక్స్ రూపీస్ అలా పడుద్ది. మనం టెన్కి అలా సేల్ చేసేసుకోవచ్చు. ఎక్కువ దారప్రీలు సేల్ అవుతాయి. నా దగ్గర ఇరవై బాక్సుల దాకా ఉన్నాయండి. లేని కలర్స్ మాత్రమే తెచ్చుకున్నాను. నాచు green, grey colour, white, black ఈ కొంచెం కొన్ని కొన్ని కలర్స్ లేవు. అవి మాత్రమే తెచ్చుకొని సేల్ చేస్తున్నాను. ముందు మీకు షేర్ చేశాను కదా! ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించాలి అని గట్టి నిర్ణయం తీసుకున్నాను. అది ఎందు గురించంటే ఒకప్పుడు చేతిలో ఒక్క రూపాయి కూడా లేక చాలా ఇబ్బందిగా ఉండి, ఒకళ్ళ దగ్గరికెళ్ళి ఐదు వందలు అడిగాను. లేదు అని ఉండి కూడా లేదని అవమానించారు. అప్పుడు తీసుకున్నానండి. ఇంట్లో ఉండే ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలని, సంపాదించాలి అని నిర్ణయం తీసుకున్నాను. బయటికెళ్ళి వర్క్ చేద్దామంటే పిల్లలతో కుదరదు. భర్త తెచ్చే సంపాదనలోని ఇల్లు గడవడానికి కష్టంగా ఉండేది. తల్లిదండ్రులు సపోర్ట్ లేదు. లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. ఇయన్నీ పరిస్థితుల్ని ఆలోచించి ఇంట్లోనే ఉండి చేసుకోవాలని గట్టిగా ప్రయత్నించి ఒక బిజినెస్ మొదలుపెట్టాను. అది ఇదేనండి. కానీ అనుకోలేదు ఇంత సక్సెస్ అవుతదని. నాలాగా మీరు మొదలుపెట్టండి.